హాయ్ అండి, welcome back to my channel Rohini Vlogs. First time కనుక మన ఛానల్ చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఎప్పుడైనా కొత్తిమీర కారం తిన్నారా? ఎప్పుడూ కొత్తిమీర పచ్చడి చేసుకుంటారు కదా, దాని బదులు ఇది ఒకసారి ఇలా చేయండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. కొత్తిమీరని అయితే ఫస్ట్ తీసుకుని దాంట్లో ఉన్న వేస్ట్ ఆకులు చెత్త అంతా తీసి శుభ్రంగా అయితే కడుక్కోవాలి. దీనికి కావాల్సిన పదార్థాలు కొత్తిమీర, ఒక నిమ్మకాయ, 4 పచ్చిమిరపకాయలు, కొంచెం సాల్టు, ఇవన్నీ అయితే కావాలి. ముందుగా అయితే దీన్ని శుభ్రంగా వాష్ చేసుకుని పక్కనైతే ఉంచుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని ఆ మిక్సీ జార్లో ఇది శుభ్రం చేసిన కొత్తిమీరని అందులో వేయండి. టేస్ట్కి తగినట్టు పచ్చిమిరపకాయలు అయితే అందులో వేయండి. ఇదంతా కలిపి కొంచెం సాల్ట్ వేసి పేస్ట్ అయితే చేయాలి, మిక్సీ పట్టాలి. ఇది మిక్సీ చేసింది ఒక గిన్నెలోకి అయితే తీసుకుని నిమ్మరసం అయితే అందులో పిండుతున్నాను. ఇలా నిమ్మరసం పిండడం వల్ల పుల్ల పుల్లగా కారం కారంగా అయితే ఇది భలే ఉంటుంది. ఇది రైస్లోకి, దోశల్లోకి, చపాతీల్లోకి కూడా చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి, ఎలా వచ్చింది అన్నది కామెంట్ చేయండి. మీరు ఎప్పుడైనా కొత్తిమీర కారం తిన్నారా లేదా అన్నది కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.